హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పిల్లల నుండి పెద్దల వరకు హెల్తీగా ఎవరైనా తినగలిగేలాగా మైదాని యూజ్ చేయకుండా, చికెన్ని యూజ్ చేయకుండా, ఎగ్ను కూడా యూజ్ చేయకుండా బెల్లంతో చేసిన హెల్దీ సూజీ కేకు, బొంబాయి రవ్వతో హెల్తీగా చేసిన కేక్ అండి. ఈ కేక్ని ఈ వ్యాలంటైన్స్ డేకి ఇంట్లోనే ఈజీగా ఇలా బెల్లంతో చేసి పిల్లల నుండి పెద్దల వరకు ఈ కేక్ని పెట్టి మీ లవ్ని ఎక్స్ప్రెస్ చేయండి. ఈ కేక్ వ్యాలంటైన్స్ డేకే కాకుండా రెగ్యులర్గా ఈవినింగు టీ టైం స్నాక్ గాను, పిల్లల స్కూల్కి స్నాక్గా కూడా పెట్టి పంపించవచ్చు. అలాగే అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకునే కేకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ కేక్కి ముందుగా ఒక వన్ కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోండి, సూజీ రవ్వ అండి. ఈ రవ్వని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్, మెత్తని పౌడర్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే బౌల్లో నేను ఇప్పుడు వన్ కప్పుకు గాను కొలతలు చెప్తున్నానండి. వన్ కప్పుకు గాను త్రీ ఫోర్త్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ని తీసుకున్నాను. ఈ బెల్లం పౌడర్ ప్లేస్లో మీరు తురిమిన బెల్లాన్ని తీసుకునే పని అయితే వన్ కప్పు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకోండి. అలాగే త్రీ ఫోర్త్ కప్పు కాచి చల్లార్చిన మిల్క్ని తీసుకోండి. ఒకవేళ మీరు తురిమిన బెల్లాన్ని కానీ తీసుకున్నారు అంటే కాచిన పాలని వేడిగా ఉన్నప్పుడే త్రీ ఫోర్త్ కప్పు వరకు తీసుకోండి. ఇందులోనే one fourth cup flavourless oil, oil కానీ లేదంటే బటర్ కానీ, ఒకవేళ బటర్ తీసుకునే పని అయితే కరిగించుకొని తీసుకోండి. One tablespoon vanilla essence. Vanilla essence మీ దగ్గర లేదు వద్దనుకుంటే యాలకుల్ని ఒక రెండు వేసుకోండి. పావు టేబుల్ స్పూను మిల్క్ పౌడరు, అలాగే one tablespoon baking powder. Baking powder మీ దగ్గర లేకపోయినా లేదు వద్దనుకున్న బేకింగ్ సోడా ఒకటి వేసుకోండి. Half tablespoon baking soda. Baking పౌడర్కి baking సోడాకి use చేసిన స్పూను చిన్న స్పూన్ అండి, ఒకసారి మీరు అది చూసుకోండి. మీరు నార్మల్గా రెగ్యులర్గా వేసుకునే స్పూన్స్తో అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడాని వేసుకోండి. మొత్తము కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఎక్కడ ఉండలు లేకుండా మొత్తము మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మీరు ఇక్కడ కానీ చూసారంటే కేక్ బ్యాటరు లూజ్గా ఉంది కదా, పదిహేను నిమిషాల తర్వాత రవ్వ మొత్తము అబ్జర్వ్ చేసుకొని స్టిఫ్గా వస్తుంది. ఈలోపు కేక్ మౌల్డ్ని రెడీ చేసుకుందాము. దీనికి గాను అడుగున బటర్ పేపరు లేదంటే బేకింగ్ పేపరు ఇలా మౌల్డ్కి తగ్గట్టుగా షేప్ని కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ బేకింగ్ పేపర్ని యూజ్ చేసే పని అయితే ఆయిల్ అప్లై చేయనవసరం లేదండి. బటర్ పేపర్ అయితే లైట్గా ఆయిల్ని కేక్ మౌల్డ్కి చుట్టూ అప్లై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కేక్ కోసము ఇలా అడుగు మందంగా ఉండే అల్యూమినియం పాత్రని ఏదైనా కేక్ మోల్డ్ పట్టేటట్టు తీసుకోండి. మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు ప్రీహీట్ చేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత ఇప్పుడు కేక్ బ్యాటర్ని కానీ చూస్తే రవ్వ అంతా మొత్తము అబ్జర్వ్ చేసి దగ్గరికి వచ్చి కరెక్ట్గా కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో టూటీ ఫ్రూటీ చెర్రీస్ ఇలా గోధుమ పిండిలో కొంచెం డస్ట్ చేసుకొని రెండు ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి. ఇందులోనే కండెన్స్డ్ మిల్క్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయండి. పెద్దవాళ్ళు తింటున్న, షుగర్ పేషెంట్లు తింటున్న కండెన్స్డ్ మిల్క్ స్కిప్ చేసి కేక్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు మొత్తము కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒక టూ మినిట్స్ కలపండి. ఎక్కువ కలపనవసరం లేదు. ఒక టూ టు త్రీ మినిట్స్ కలిపిన తర్వాత కేక్ మోల్డ్లోకి కేక్ బ్యాటర్ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తము కేక్ మోల్డ్లోకి వేసుకున్న తర్వాత ఒక two to three times tap చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ గ్యాప్స్ లేకుండా కేకు చక్కగా వస్తుంది. అలాగే లాస్ట్లో గార్నిష్ కోసము చెర్రీస్ని అలాగే టూటీ ఫ్రూట్ని ఏవైనా కానీ ఇలా గార్నిష్గా చేసుకోండి. నేనైతే చెర్రీస్ వేస్తుంటే కొంచెం లోపలికి వెళ్ళాయండి. సో కేక్ని ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ తర్వాత ఇంకొన్ని చెర్రీస్ని వేసి గార్నిష్ చేశాను. ఇప్పుడు అడుగున స్టాండ్ పెట్టుకొని స్టాండ్ పైన కేక్ మోల్డ్ని పెట్టుకొని మూత పెట్టుకొని thirty to thirty five minutes bake చేసుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత నేను చెక్ చేస్తే నాకు కొంచెం మాయిశ్చర్గా అనిపించింది. మరో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని బేక్ చేశాను. నాకు ఈ కేక్ బేక్ అవ్వడానికి థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టిందండి. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత బయటకు తీసిన తర్వాత మూత పెట్టుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత చుట్టూ అంచుల్ని నైఫ్తో ఇలా స్క్రేప్ చేసిన తర్వాత డిమోల్డ్ చేసుకోండి. అడుగున ప్లేట్ పెట్టేసుకొని ఇలా డిమోల్డ్ చేసుకోవడమే. కేక్ అయితే సూపర్గా వచ్చింది. బెల్లంతో ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఎప్పుడు షుగర్ వేసుకొని ట్రై చేస్తాము. బెల్లంతో ఎందుకు హెల్తీగా ట్రై చేయకూడదు అనిపించింది, ట్రై చేశాను. షుగర్తో చేసిన కేక్ కంటే బెల్లంతో చేసిన కేకు టేస్ట్ ఎక్కువ అనిపించింది. ఇలా మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకొని ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఈవినింగ్ టీ టైం స్నాక్ గాను, పిల్లల స్కూల్కి స్నాక్ గాను పెట్టి పంపించవచ్చు. కేక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మెయిన్గా మెజర్మెంట్స్ అండి. మెజర్మెంట్స్ అనేది మనం పర్ఫెక్ట్గా కానీ తీసుకున్నాము అంటే కేకు అచ్చము మనము బేకరీ స్టైల్ టేస్ట్ అనేది మనకి ఇంట్లోనే ఈజీగా ఆ టేస్ట్ వచ్చేలాగా చేసుకోవచ్చు. బెల్లంతో ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ హెల్దీ కేకు మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.